హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి నేను క్యాబేజ్ పచ్చడి చేస్తున్నాను. మనకు ఏదైనా పప్పు ఉన్నా సాంబార్ ఉన్నా ఏదున్నా కూడా మనకు పచ్చడితో తింటేనే ఆ తృప్తి వేరు. లాస్ట్ పెరగన్నంలో పచ్చడి వేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. నాకైతే పచ్చళ్ళు లేనిదే అన్నం తినను అన్నమాట. నేను నాకు ఇచ్చ ఇష్టమైన పచ్చడి వచ్చేసి నాకు మామిడికాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టము. ఫస్ట్ అయితే మనము కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి అనేది బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనము అందులో ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. మనము క్యాబేజ్ని అయితే మనము సన్నగా తరుక్కోవాలి. చాలామంది క్యాబేజ్ని పిల్లలు చాలామంది తినరు. సో వాళ్ళకు క్యాబేజ్ అని తెలియకుండా ఈ పచ్చడి బాగా టేస్టీగా చేసి పెడితే కనుక పిల్లలు కూడా వాళ్ళకు క్యాబేజ్ అనేది తెలియదు కాబట్టి తినేస్తారు. సో మనము పిల్లలకి విటమిన్స్ దొరికే విధంగా మనము ఏదో విధంగా తినాలి, తినిపించాలి అనేసి అనుకుంటే కదా ఇలా కొత్తగా కొత్తగా వాళ్ళకు తెలియకుండా, అది క్యాబేజ్ అని తెలియకుండానే మనము తినిపించే తినిపించేయచ్చు. సో మనకు ఏదైనా పచ్చడి నోరు బాగలేనప్పుడు, జలుబు చేసినప్పుడు కానీ ఏమి తినాలనిపించినప్పుడు మనకైతే కొంచెం స్పైసీగా, కొంచెం పుల్లగా ఇలా తినాలనిపిస్తుంటుంది. సో ఇలా మనం పచ్చడి చేసుకొని తింటే గనక మనము కొద్దిగా అయినా అన్నం తినచ్చు. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో మనము ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేయించుకున్న అదే ప్యాన్లో వచ్చేసి మనము ఈ క్యాబేజ్ తురుమును కూడా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా మూత పెట్టి మగ్గనివ్వాలి అన్నమాట. ఇప్పుడైతే ఎక్కువగా చాలామంది వచ్చేసి సిల్వర్ ఐటమ్స్, సిల్వర్ పెనాలు వాడడం లేదు, స్టీల్ ఐటమ్స్ వాడుతున్నారన్నమాట. నేనైతే ఈ స్టీల్ మనకు అడుగంటకుండా మాడకుండా బాగుంటుంది. సో నేను ఈ స్టీల్ పెనంని తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి టమోటాలు ఇందులో వేసేసుకొని బాగా క్యాబేజ్ కొద్దిగా బ్రౌనిష్గా వచ్చిన తర్వాత ఈ టమోటాలని వేసుకొని మగ్గనివ్వాలి. మగ్గనిచ్చేసి దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వాలి. మనము కొద్దిగా పులుపు మనకు కావాలనుకుంటే చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో పసుపు యాడ్ చేసుకోవాలి. ఏంటంటే మనకు ఏ పచ్చడిలో అయినా ఈవెన్ పండు పండుగారంలో కానీ ఏ పచ్చడిలో అయినా మనం కొద్దిగా లైట్గా రెండు పిచ్చలు చింతపండు వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. నేనైతే ట్రై చేసినాను. బట్ మా ఇంట్లో చింతపండు పులుపు అంటే మాత్రం తినరు. సో ఇంట్లో వాళ్ళకు నచ్చిన విధంగా మనము చేసుకోవాలి కాబట్టి ఇంకా మనం అడ్జస్ట్ అవ్వక తప్పదు. సో చింతపండు మా ఇంట్లో అయితే చాలా వరకు తినరు. సో నేనైతే చింతపండు వేసినాం అనుకోండి, ఇంకా ఆ రోజు పచ్చడి కానీ సాంబార్ కానీ ఇది పుల్లగా ఉంది ఇది పుల్లగా ఉంది అనేసి అస్సలు చింతపండు మాత్రం వేసామనుకోండి ఇంకా ఆ రోజు కర్రీ అయితే అస్సలు తినరు. మా ఇంట్లో అయితే మసాలాలు తక్కువే, అన్నీ తక్కువే అన్నమాట. నాకు ఇష్టంగా చేసుకోవాలి అనుకుంటే నేను ఇలా ఎప్పుడో ఒకసారి నాకు ఏం తినబుద్ధి కానప్పుడు, ఇంకెందుకంటే ఇంట్లో వాళ్ళకి ఒక డిష్ చేసి మనకు ఒక డిష్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ బిజీ షెడ్యూల్లో మనకు కుదరని పని కాబట్టి, అంత టైం ఉండదు కాబట్టి ఇంకా ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకొని తినేస్తామన్నమాట. నాకైతే ఇంట్లో పికిల్స్, మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, ఇలా కొన్ని కొన్ని పికిల్స్ ఉంటాయన్నమాట. ఆ పికిల్స్ వేసుకొని నేను ఏ కర్రీ లేకపోయినా కూడా నేను అన్నం అనేది తినేస్తాను. ఇంకా ఎప్పుడైనా ఏదన్నా తినబుద్ధి కానప్పుడైతే నేను పండు మిరపకాయలు తెచ్చుకొని పచ్చడి చేసుకొని తింటాను అన్నమాట. చాలా టేస్టీగా ఆ పండు మిరపకాయ పచ్చడితో నేను అన్నం అంత ఇష్టంగా తింటాను. నెక్స్ట్ మామిడికాయ ఊరగాయ కూడా నేను డీమార్ట్కి అలా వెళ్ళినప్పుడు నేను మామిడికాయ పచ్చళ్ళు తెచ్చుకుంటున్నాను. బట్ నాకు పచ్చళ్ళు ఈ మధ్య మన షాప్స్లో కొనేవి ఏమంత టేస్టీగా లేవన్నమాట. ఇందులో మనము మస్ట్ అండ్ షుడ్గా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆ వెల్లుల్లి రెబ్బల ఫ్లేవర్ అనేది మనకు బాగా తగులుతూ ఉంటే ఆ ఫ్లేవర్తోనే ఈ పచ్చడికి టేస్ట్ అనమాట. మనం ఎన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనం పోపుకు సిద్ధం చేసుకోవాలి. పోపుకు వచ్చేసి ఎండుమిర్చి, ఆవాలు, ఇంకా మినుములు, శనగబ్యాళ్ళు ఇవన్నీ వేసేసుకొని కరివేపాకు వేసుకొని మనం ఇంగువ కొద్దిగా వేసేసుకుంటే ఏ కర్రీలైనా మనం ఇంగువ యాడ్ చేసుకుంటే కనుక మనకు కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇంగువ వేసుకుంటేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చిందనమాట. మనకు చపాతీలోకి కానీ వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కనుక ఇంకా మనం మాటల్లో చెప్పలేము. మనం తినాల్సిన దానికంటే ఇంకా ఎక్కువ తింటాము. ఓకే ఫ్రెండ్స్, ఈ పచ్చడి మీరు కూడా ట్రై చేసేసి ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.